నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను డాక్టర్ వేణుమాధవ్ శర్మ. ధర్మ సందేహాలు అనే సిరీస్లో భాగంగా వివిధ ధర్మ సందేహాల్ని మనము సంక్షిప్తంగా వివరించుకుంటున్నాము. మరి ఆ యొక్క వివరించుకునేటువంటి క్రమంలో భాగంగా ఈరోజు రాహుకాలము మరి ముహూర్తం గురించి సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నిత్య పూజలకి రాహుకాల వర్జ దుర్ముహూర్తాలతో సంబంధం లేదండి. ప్రతి ఒక్కరూ కూడా ఆరు కర్మలు ప్రతిరోజు చేయాలని చెప్పేసి ధర్మశాస్త్రం చెబుతుంది. ఈ ఆరు విధుల్లో ముఖ్యంగా ఏముంటుందంటే నిత్యము దేవతార్చన చేయడము సనాతన ధర్మంలో ఉన్న అందరికీ కూడా ప్రధానమైనటువంటి నియమంగా మీరు గ్రహించండి. ఆ సమయంలో శుచిగా ఉండడము, శ్రద్ధగా పూజలు ఆచరించడము, ఏకాగ్రతతో ఉండడము, భగవంతుని మీద భక్తి కలిగి ఉండడము, భక్తి విశ్వాసం కలిగి ఉండడం అనేవి మాత్రమే అత్యంత ప్రధానమైనటువంటి చర్యలుగా చెప్పడం జరుగుతుంది. అంతేగాని వర్జము, Durmuhurtham ఇట్లాంటి విచారణ మనకి అవసరం లేదండి. శ్రద్ధ ఉండాలి అంతే. ఇక వర్జంలో పూజలు చేసుకోవచ్చా అంటే వర్జము అంటేనే వర్జించవలసినది లేదా విడవదగ్గది, విడవాల్సినటువంటిది. ఇంకా అది కాకుండా Durmuhurtham అని అంటే అయోగ్యము, అయోగ్యం అంటే విడు విడిచిపెట్టాల్సింది, అంటే ఉపయోగం లేనటువంటిది. రాహుకాలం అంటే కాలం అంటే నవగ్రహాల్లో ఎనిమిదో గ్రహమైనటువంటి రాహు పరిపాలకుడుగా ఉండేటువంటి ముహూర్త సమయము, అంటే ఆ ముహూర్తానికి రాహు అధిపతిగా ఉంటాడని అర్థం. యమధర్మరాజు ఆధీనంలో ఉండే తొంభై నిమిషాలను యమగండ కాలం అంటారు. Yamagandam అని కూడా ఉంటుంది. Yamagandam తొంభై నిమిషాలు ఉంటుంది అని పేర్కొంటూ ఉంటారు సాధారణంగా. అయితే కొన్ని సమయాలు మంచివి కానప్పుడు ఆ ప్రభావం మనపై ఉండకూడదని చెప్పేసి కొన్ని రకాల పూజలు చేస్తూ ఉంటాం మనం సాధారణంగా. రాహుకాల దీపాలు పెట్టడం అట్లాంటివి అనమాట. అంటే దోషాన్ని పోగొట్టే ప్రభావము దైవ పూజలకు ఉంటుందని గ్రహించండి. అంటే రాహుకాల దీపం పెట్టడం వల్ల బెనిఫిట్ అవుతుంది. ఉదాహరణకి పిల్లల జన్ జన్మ సమయం మంచిది కాకపోతే ప్రత్యేక శాంతి పూజలు చేస్తుంటాం కదా. అది అయితే ప్రత్యేకమైనటువంటి వ్రతాలు, వివాహాది శుభకార్యాలు చేసేప్పుడు, అంటే అది చేసే ముందు చేసేటువంటి పూజలు ఏవైతే ఉంటాయో, అది కాకుండా కొత్తగా ఏదైనా పూజలు ప్రారంభించేటప్పుడు, ఏదైనా పనులు ప్రారంభించేటప్పుడు తప్పకుండా దుర్ముహూర్త వర్జాలు ఇవి లేకుండా చూసుకొని ప్రారంభించుకోండి. అంటే షాప్ ఓపెనింగ్స్ అట్లాంటివి. ఇక రాహుకాలం అంటారా, ఈ రాహుకాలం అనేది కొన్ని ప్రాంతాలకి పరిమితమైనటువంటి ఆచారంగా పెద్దవాళ్ళు చెప్తుంటారు. ముఖ్యంగా తమిళనాడు వాళ్ళు ఎక్కువ పాటిస్తుంటారు. Yamagandam, Yamagandam అనేది ముఖ్యంగా ప్రయాణాలు ప్రారంభించడానికి పనికిరాదు. యమగండంలో ప్రయాణాలు చెయ్యకండి. అది కాకుండా ఏదైనా ఎష్టి కార్యక్రమాలు అంటే ఒక వ్యక్తి మంచి కోసం చేసేటువంటి పూజలు ఉంటాయి కదా, వాటికి మాత్రం యమగు Yamagandam అనేది ఖచ్చితంగా చేయకూడదు. ఆ Yamagandam చేయకూడదు.
ఇంకా దేవాలయాల్లో చేసేటువంటి నిత్య పూజలకు కూడా ఈ Durmuhurtham గురించి విచారణ అవసరమే లేదు. అంటే దుర్ముహూర్తము Yamagandam చూసుకోవాల్సిన అవసరమే లేదు. అంటే ప్రతిరోజు చేసేటువంటి పూజలకు పనికిరాదు. ఇంకా సాధకులు అయితే ఉంటారు కదా, వాళ్ళకి అది కాకుండా గురువులకు పెద్దలకు ఇచ్చేటువంటి సాధకులకు ఇచ్చే సూచన ఏమిటంటే దైవారాధన ధ్యానము బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకోండి. ఆ సమయంలో చేసేటువంటి సాధన సత్ఫలితాన్ని ఇస్తుంది. అది కాకుండా సాధారణంగా సూర్యోదయం కంటే ముందు దుర్ముహూర్తము, రాహుకాలము, Yamagandam వంటివి ఉండవు. సూర్యోదయం తర్వాతే ఇదంతా ఉంటుంది. అట్లాంటప్పుడు కానీ కొన్ని సమయాల్లో మాత్రం వర్జం ఉంటుంది. ఆ వర్జం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేక పూజలకు, ప్రత్యేక కార్యక్రమాలకు ఈ సమయాన్ని అంటే వర్జ సమయాన్ని విడిచిపెట్టినా సరిపోతుంది. అంటే గృహప్రవేశాలు ఉంటాయి సాధారణంగా తెల్లవారుజామున. కొన్ని కార్యక్రమాలు ప్రారంభించే సమయంలో మాత్రం ఈ విధంగా వర్జనీయమైనటువంటి సమయ సమయం ఏదైతే ఉంటుందో దాన్ని కానీ దుర్ముహూర్తాన్ని కానీ ఉన్నట్టయితే అవి ఉన్నట్టయితే అవి ప్రారంభమయ్యే సమయానికి ముందే దీపారాధన చేసినట్టయితే, అంటే రాహుకాలం ఉంది, రాహుకాలం కంటే కొంచెం ముందు మీరు దీపారాధన చేసుకున్నట్టయితే ఇంకా దోషం ఉండదని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాట. కాబట్టి రాహుకాలము దాని గురించి భయాలు అవసరం లేదు. రాహుకాలం అనేది ఒక కొన్ని ప్రాంతాలకు పరిమిత పరిమితమైనటువంటి ఆచారము. దానికి అధిష్టాన దేవత రాహు, ఆ రాహుకు అధిష్టాన దేవత దుర్గా. కాబట్టి అమ్మవారికి దీపాలు, నిమ్మకాయ దీపాలన్నీ కూడా ఈ రాహుకాలంలో పెడుతూ ఉంటారు. అది మీరు గ్రహించి రాహుకాలం గురించి కంగారు పడకండి. వర్జం అంటే విడవదగ్గ టైము, సమయం అని అర్థం చేసుకోండి. అదేవిధంగా Durmuhurtham అంటే అయోగ్యం అని అర్థం చేసుకోండి. అయోగ్యం అంటే ఉపయోగం లేనటువంటి సమయం అని అర్థం చేసుకోండి. యముడి చేతిలో ఉండే తొంభై నిమిషాల కాలము తొం Yamagandam అని గ్రహించండి. ప్రయాణాలు చేయకండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మీరు చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.